దుద్యాల మండల కేంద్రంలోని పోలేపల్లి ఎల్లమ్మ జాతర అత్యంత వైభవంగా సాగుతోంది. ఈ నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలంలోని పోలేపల్లి ఎల్లమ్మ జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. జాతర ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం అమ్మవారి సిడి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎల్లమ్మ తల్లి గవ్వల భండారం చల్లుతూ అమ్మవారిని వేడుకున్నారు. సిడి తొట్టెలలో అమ్మవారి విగ్రహాన్ని ఉంచి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న క్రమంలో వేలాది మంది భక్తులు అమ్మవారి దర్శనంతో పరవశించిపోయారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం అమ్మవారి నామస్మరణతో మారుమ్రోగింది. సీడీ ప్రదక్షిణ జరుగుతున్న సమయంలో భక్తులు బిందెలతో నీళ్లు చల్లుతూ పాడి పంటలు బాగా పండాలని, గ్రామాలు సుభిక్షంగా ఉండాలని ఎల్లమ్మ తల్లిని వేడుకున్నారు. ఉత్సవాలలో భక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల నుండి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. భక్తులు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ చైర్మన్ జయరాములు, ఈవో రాజేందర్ రెడ్డి అన్ని రకాల ఏర్పాట్లను చేశారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.